గణపతి పాట. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. నవరాత్రుల్లో నీకు భజనలు కుంకుమ పూజలు చేస్తున్నాము. నవరాత్రుల్లో నీకు భజనలు కుంకుమ పూజలు చేస్తున్నాం. చల్లగా మమ్ము దీవించేసి మా కోరికలు తీర్చవయ్య దేవా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. వీధి వీధిలో మండపాలతో ఉత్సవాలు నీకు జరిగేనయ్యా. వీధి వీధిలో మండపాలతో ఉత్సవాలు నీకు జరిగేనయ్యా. మట్టితో నిన్ను చేశామయ్యా, మా పూజలను అందుకోవదేవా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. ఉండ్రాళ్ళు కుడుములు తెచ్చినమయ్యా, పాయసము నీకు చేశామయ్యా. ఉండ్రాళ్ళు కుడుములు తెచ్చినమయ్యా, పాయసము నీకు చేశామయ్యా. బొజ్జగ నిండుగా భోజనం చేసి మము కరుణత చూడవయ్య గణపయ్యా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. పిల్లలు పెద్దలు అందరూ కలిసి భక్తితోడ నిన్ను కొలిచేమయ్యా. పిల్లలు పెద్దలు అందరూ కలిసి భక్తితోడ నిన్ను కొలిచేమయ్యా. తెలిసి తెలియక తప్పులు చేస్తే గుంజీలు మేము తీస్తామయ్యా. తెలిసి తెలియక తప్పులు చేస్తే గుంజీలు మేము తీస్తామయ్యా. పెద్ద మనసుతో మము మన్నించి కృపను చూపవా విఘ్నేశ్వర దేవా. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. కాణిపాకముల వెలసిన గణపయ్యా, నీ పూజకు గరికను తెచ్చామయ్యా. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి. పూలు పత్రి నైవేద్యాలు కొబ్బరికాయలు తెచ్చినాము తండ్రి.